పితృభక్తి. సుదర్శనం తలతిక్క మనిషి. తనకు తోచింది చేయటమే తప్ప పెద్దలు చెప్పింది వినాలనుకోడు. ఇది సుదర్శనం తండ్రి ప్రభాకరానికి చాలా బాధగా ఉండేది. మరి ప్రభాకరం తెలివైనవాడు, మంచివాడు కూడా. కానీ ఆయన కూడా తలతిక్క మనిషి. ఆయన పోలికే కొడుకు వచ్చింది అని అంతా అంటారు. నేను తలతిక్క మనిషినే అయినా సంప్రదాయాన్ని పాటిస్తాను. నాకు పితృభక్తి ఎక్కువ. నేను ఈ రోజున పచ్చగా ఉన్నానంటే అందుకు నా పితృభక్తి మాత్రమే కారణం. నా అనుభవం నా కొడుకు కూడా పంచుకుంటే ఎంతో బాగుండును అని ప్రభాకరం బాధపడుతూ ఉండేవాడు. సుదర్శనానికి ఒకరి అనుభవం నుంచి నేర్చుకొనటం ఇష్టముండదు. ఏదైనా సరే స్వానుభవం వల్లనే తెలుస్తుందని వాడంటాడు. బాగా చిన్నప్పుడు నిప్పు కాలుతుందంటే ముట్టుకునేదాకా వాడు నమ్మలేదు. కాస్త పెరిగి పెద్దయ్యాక ఊరి చెరువులో మొసలి చేరిందంటే అందులో స్వయంగా ఈత కొట్టి చావు తప్పు కన్నులొట్టపోయిన పరిస్థితి తెచ్చుకున్నాడు. అయితే సుదర్శనం తలతిక్క వల్ల కొంత మేలు జరిగింది. ఆ ఊళ్ళో సీతమ్మ అనే విధవరాలు ఒకత్తి ఒక పెద్ద ఇంట్లో ఉండేది. కొంతకాలానికి కాలం తీరి ఆవిడ చనిపోయింది. ఆమె దూరపు బంధువు ఆ ఇంటిని అమ్మాలనుకుంటే ఆ ఇంట్లో సీతమ్మ దెయ్యం తిరుగుతున్నదని ఊళ్ళో పుకారు పుట్టింది. దూరపు బంధువు ఇంటిని చాలా తక్కువ ధరకే అమ్ముదామన్నా కొనటానికి ఒక్కరూ ముందుకు రావటం లేదు. సుదర్శనం ఆ ఇల్లు కొందామంటే తండ్రి ఒప్పుకోలేదు. అప్పుడు వాడు ఇంట్లో మూడు రాత్రులు ఒంటరిగా నిద్రపోయి వచ్చి దెయ్యాలు లేవని నిరూపించాడు. తండ్రి చేత ఆ ఇల్లు కొనిపించాడు. కొడుకు వల్ల మేలు జరిగిందని ప్రభాకరం చాలా సంతోషించాడు. కానీ అప్పటి నుంచి సుదర్శనం తండ్రి మాటను బొత్తిగా లెక్క చేయడం మానేశాడు. ప్రభాకరానికి పది ఎకరాల పొలమున్నది. సమర్థవంతంగా వ్యవసాయం చేస్తాడు. కొడుకు చేతికి అందొస్తే ఆయన ఆ పొలాన్ని ఇరవై ఎకరాలు చేసి పెద్ద భూస్వామి కావాలనుకుంటున్నాడు. అయితే సుదర్శనం ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. వ్యవసాయంలో ఎంత కష్టపడ్డా ఎదుగు బొదుగు ఉండదు. అదే వ్యాపారంలో అయితే ఏడాది తిరిగేలోగా లక్షల ఆర్జించి రంగరంగ వైభోగంగా జీవించవచ్చు. అందుకని వాడు ఒకనాడు తండ్రితో కొంత పొలం అమ్మేసి వ్యాపారానికి పెట్టుబడిగా ఇస్తే పెద్ద ఎత్తున వ్యాపారం ప్రారంభిస్తానని చెప్పాడు.
దానికి ప్రభాకరం వాడితో, నాయనా, వ్యాపారం మన కుటుంబానికి అచ్చిరాదు. మనం కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతాం, నీతిని నిజాయితీని నమ్ముకుంటాం. వ్యాపారం అంటే ఎంతో కొంత మోసం చెయ్యాలి, ఎన్నో కొన్ని అబద్ధాలు చెప్పాలి, లేకుంటే అందులో రాణించలేము. వ్యవసాయమైతే నీకు నా అనుభవం కూడా అక్కరకు వస్తుంది అంటూ హితవు చెప్పాడు. తండ్రి మాటలకు సుదర్శనం నవ్వి, అవసరం అయితే వ్యాపార లక్షణాలన్నీ నేర్చుకుంటాను, వ్యాపారంలో రాణించడం కోసం ఏమైనా చేస్తాను. ఇక మీ అనుభవం అంటారా, దాని అవసరం నాకు లేదు. వ్యవసాయం చేసినా నేను మీ అనుభవాన్ని ఎలాగూ ఉపయోగించుకోదలుచుకోలేదు. మీకు వ్యాపార అనుభవం లేకపోతే నా జోలికి రావద్దు అన్నాడు తేలికగా. సుదర్శనానికి తల్లి వత్తాసు పలికింది. తండ్రి మాట మీద బొత్తిగా గౌరవం లేదని కొడుకు గురించి అనుకుని బాధపడ్డాడు ప్రభాకరం. అయితే ఆయనకు ఉన్న పొలం అమ్మటం ఇష్టం లేదు. మరొక ఐదెకరాల పొలం కొందామని ఆయన కొంత డబ్బు కూడబెట్టి ఉంచాడు. ఆ డబ్బును కొడుక్కిచ్చి వాడి ఇష్టం వచ్చినట్లు చేసుకోమన్నాడు ఆయన. సుదర్శనం వ్యాపారం ప్రారంభించాడు. ఆరంభంలో లాభాలు బాగానే వచ్చాయి. అది నిలబెట్టుకునేందుకు వాడు అవినీతికి, మోసాలకు, అబద్ధాలకు పాల్పడవలసి వచ్చింది. ఆ విధంగా ఏడాదిలో వాడు తండ్రి ఇచ్చిన డబ్బును మూడు రెట్లు చేశాడు. అందుకు ప్రభాకరం ఎంతో సంతోషించి, నువ్వు చాలా సమర్థుడివి, నిన్ను తక్కువ అంచనా వేశాను. నీకిష్టమైతే మనకున్న పొలాన్నంతా అమ్మేసి నేను నీ వ్యాపారంలో భాగస్వామిని అవుదామనుకుంటున్నాను అన్నాడు. ఇందుకు సుదర్శనం ఏమాత్రం సంతోషించలేదు సరికదా, బాగా చిరాకు పడ్డాడు. వాడు తండ్రితో, ఊరికే నీతి వాక్యాలు వల్లిస్తావు కానీ నీకు నీతి కంటే డబ్బే ముఖ్యం. అవినీతి, మోసాలు, అబద్ధాలు మనిషికి డబ్బునిచ్చినా సంతోషాన్నివ్వలేవని అనుభవంతో తెలుసుకున్నాను. నిజాయితీగా మరొక సంవత్సరం పాటు వ్యాపారం చేసి అప్పుడు కూడా ఇంత డబ్బు సంపాదించగలిగితేనే వ్యాపారం కొనసాగిస్తాను, లేకుంటే వ్యవసాయానికి మారిపోతాను. అంతవరకు ఎవరినీ భాగస్వాములుగా చేర్చుకునేదే లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. కొడుక్కు పితృభక్తి ఏమాత్రం లేదని ప్రభాకరం భార్య వద్ద బాధపడ్డాడు. ఏడాది తిరిగేసరికి సుదర్శనానికి వ్యాపారంలో ఉన్నదంతా పోయింది. వాడికా వ్యాపారం మానేసి వ్యవసాయానికి మారాలనుకున్నాడు. అందుకు ప్రభాకరం సంతోషించేవాడే కాని సుదర్శనం తండ్రి పద్ధతిలో వ్యవసాయం చేయనన్నాడు. వరి పండించే పొలంలో పొగాకు వేస్తాడట, మామిడి తోటలు కొట్టేసి కొబ్బరి మొక్కలు నాటిస్తాడట.
ఉన్న తోటను పాడు చెయ్యడమెందుకు, కొత్త పొలం కొని ఆ పని చెయ్యవచ్చునన్నాడు తండ్రి. ఇందుకు సుదర్శనం ఒప్పుకోలేదు. ఇలాగైతే మనం సర్వనాశనమైపోతాం అన్నాడు ప్రభాకరం భార్యతో. ఆమె పెద్దగా బాధపడకుండా అంతా రాసి పెట్టినట్టే జరుగుతుంది, మీరు మాత్రం అబ్బాయి మనసు నొప్పించకండి అన్నది. భార్య మాటలు ప్రభాకరానికి నచ్చలేదు. ఆయన కొడుక్కు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసి చివరకు, నేను బ్రతికున్నంతకాలం నా పొలంలో అన్నీ నా ఇష్ట ప్రకారం జరుగుతాయి, కావాలంటే నీ సరదాలు నువ్వు వేరే పొలం కొని తీర్చుకో అనేశాడు. సుదర్శనం అందుకు సిద్ధంగానే ఉన్నాడు. ఆ ఊళ్ళో ప్రకాశం అనే పెద్ద రైతు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు నూరెకరాల పొలం ఉన్నది. ఆయన ఒక్కగానొక్క కూతురు పద్మ. సుదర్శనం రూపురేఖలు చూసి ముచ్చటపడింది. అతన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టింది. ప్రకాశం సుదర్శనానికి పదెకరాల పొలం ఇచ్చి వాడికి తోచిన విధంగా వ్యవసాయం చేసుకోనిస్తానని తన కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. సంబంధం మంచిదే కాని ఇక్కడొక ఇబ్బంది ఉన్నది. ప్రకాశం ప్రభాకరం బద్ధశత్రువులు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. అందువల్ల నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నీ తల్లిదండ్రులతో కలిసి ఉండకూడదు, మీరిద్దరూ వేరు కాపురం పెట్టాలి అని షరతు పెట్టాడు ప్రకాశం. ఎప్పుడైతే తండ్రి తనను వేరే పొలం కొనుక్కోమన్నాడో ఆ వెంటనే ప్రకాశం కూతురు సంబంధం షరతుల గురించి ఇంట్లో తన తల్లిదండ్రులకు చెప్పేశాడు సుదర్శనం. ఈసారి బెంగ పెట్టుకోవడం సుదర్శనం తల్లిదయింది. కొడుకు కోడలు ఇంట ఉండి కాపురం చేస్తూ ఉంటే చూసి ఆనందించాలని ఆమె కోరిక. ఇక చేసేది లేక ఆమె గోపాలస్వామి ఇంటికి వెళ్ళి తన గోడు చెప్పుకున్నది. ఈ గోపాలస్వామి దూరపు వరుసలో ఆమెకు అన్న అవుతాడు. ఆయన వద్ద ఒక మహిమగల మూలిక ఉన్నట్టు చెప్పుకుంటారు. దాని ప్రభావంతో ఆయన ఎటువంటి వారికైనా మనసు మార్చగలడు. ఎటొచ్చి వరుసగా రెండు రోజులు ఆ మనిషి ఆయన వద్దకు వెళ్ళవలసి ఉంటుంది. రెండోసారి వెళ్ళినప్పుడు మాత్రమే మూలిక ఆ మనిషి మీద అసలు ప్రభావాన్ని చూపిస్తుంది. అంతా విన్నాక గోపాలస్వామి సుదర్శనం తల్లితో, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అనే పెద్దలు ఊరికే అనలేదు కదా. నువ్వు ఒక్కగానొక్క కూతురి పెళ్లి కోసం ఆ కూతురుకు నువ్విచ్చిన సలహా వెంటనే వేరు కాపురం పెట్టమనేగా. నీ కూతురి అత్తమామల ఉసిరే నీకు తగిలింది. నువ్వు మొదట నీ తత్వం మార్చుకుని నీ కూతుర్ని సరైన దారిలో పెట్టు. నీ కూతురి అత్తమామలు సంతోషిస్తే అది నీ కుటుంబానికే మేలు చేస్తుంది అన్నాడు.
నేను ఆ విషయాలు మాట్లాడడానికి ఇప్పుడు రాలేదు. సుదర్శనానికి బొత్తిగా పితృభక్తి లేకుండా పోయింది. వాడిలో పితృభక్తి పుట్టించమని కోరడానికి వచ్చాను అన్నది సుదర్శనం తల్లి తెలివిగా మాట మార్చుతూ. సరే, అందుకు నా ప్రయత్నం నేను చేస్తాను. అయితే కూతురు విషయంలో నీ బుద్ధి మారేదాకా కొడుకు విషయంలో నువ్వు కోరినట్లు జరుగుతుందనుకోకు అని గోపాలస్వామి ఆమెను హెచ్చరించాడు. సుదర్శనం తల్లి ఆ హెచ్చరికకు అట్టే ప్రాధాన్యం ఇవ్వనివ్వకుండా, మా వాడి మనసు మార్చాలంటే వాడు వరుసగా రెండు రోజులు నీ దగ్గరకు రావాలి కదా, రెండో రోజునే నీ మూలిక వాడి మీద పనిచేస్తుంది కదా, అందువల్ల మొదటి రోజున మా వాడి దగ్గర వాళ్ళ నాన్నను బాగా తిట్టు, అప్పుడే వాడు రెండో రోజున నీ దగ్గరకు వస్తాడు అని ఉపాయం కూడా చెప్పింది. నేనేం చేసినా జరిగేది మాత్రం వాళ్ళ వాళ్ళ బుద్ధుల్ని బట్టే జరుగుతుంది. నా ప్రయత్నం నేను చేస్తాను, వెళ్ళు అన్నాడు గోపాలస్వామి. సుదర్శనం తల్లి ఇంటికి వెళ్ళి భర్తకు జరిగింది చెప్పి, ఇక మీరు దిగులు మానండి, త్వరలో అన్నీ సర్దుకుంటాయి అన్నది. ఇంతకాలం వాడికి పితృభక్తి లేకపోయినా నీకేమీ అనిపించలేదు. వాడే నాకంటే తెలివైన వాడనుకున్నావు. ఇప్పుడు వాడు నీ చేయి కూడా దాటిపోతున్నాడని తెలిసాక మాత్రం బుద్ధి మారింది అంటూ ప్రభాకరం భార్యను నిష్ఠూరమాడాడు. దేనికైనా సమయం అంటూ రావాలి. లేకుంటే మా అన్నయ్య గోపాలస్వామి దగ్గరకు వెళ్ళాలని ఈరోజు నాకు స్ఫురించిందే తప్ప ఇన్నాళ్లలో ఒక్కసారైనా మీకు స్ఫురించిందా అంటూ ప్రభాకరం భార్య వేదాంతం చెప్పింది. అప్పుడు భార్యాభర్తలిద్దరూ కూడా బలుక్కుని కొడుకును పిలిచి, నాయనా, ఎప్పుడు నీవడిగినా దేనికి కాదనలేదు. పెళ్లి విషయంలో కూడా నీ నిర్ణయాన్ని కాదంచుకోలేదు. ఈరోజు నీ మామయ్య గోపాలస్వామి ఇంటికి వెళ్ళి ఆయన దీవెనలు పొందిరా, ఆ తర్వాత మాకే అభ్యంతరము ఉండదు అన్నారు ఆప్యాయంగా. ఏ కళనున్నాడో సుదర్శనం తల్లిదండ్రుల మాట పాటించి గోపాలస్వామి దగ్గరకు వెళ్ళాడు. ఆయన వాడిని విషయమంతా అడిగి తెలుసుకుని, నీ తల్లి మర్యాదలెరిగినది కాదు, కూతురుకు దుర్బోధలు చేసింది. అలాంటి మనిషి కోడల్ని కష్టపెట్టి తీరుతుంది. కాబట్టి వేరు కాపురం పెట్టాలన్న నీ నిర్ణయం చాలా మంచిది. ఇక నీ తండ్రి సంగతంటావా, ఆయన ఎలాంటి వాడో ఊళ్ళో ఎవరినడిగినా చెబుతారు. అలాంటి తండ్రి ఉండి నీవింత ఉత్తముడివయ్యావంటే అది పూర్తిగా నీ గొప్పతనం. నీ నిర్ణయం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. వృద్ధాప్యంలో నీ వంటి ఉత్తముడి సేవలందుకునే యోగ్యత నీ తండ్రికి లేకనే భగవంతుడు నీలో ఈ నిర్ణయాన్ని కలిగించాడు అంటూ ప్రభాకరాన్ని నిందించాడు.
సుదర్శనం అసహనంగా, ఇదంతా నాకెందుకు, మీ నుంచి దీవెనలు పొందమని నా తల్లిదండ్రులు పంపించారు అన్నాడు. మీ నాన్నకు శుభముహూర్తాల గురించి కూడా తెలియదు. ఆ పెద్దరికమెందుకు, మండిపోను. రేపు ఉదయం మంచి ముహూర్తం ఉంది, అప్పుడు రా, దీవించి పంపుతాను అన్నాడు గోపాలస్వామి. సుదర్శనం అక్కడి నుంచి విసురుగా ఇంటికి వెళ్ళాడు. జరిగినదంతా తల్లిదండ్రులకు చెప్పి, నేను వ్యక్తిత్వమున్నవాణ్ణి, అందువల్ల అన్నీ నాకు తోచినట్టే చేస్తాను. అయినా నాకు నా తల్లిదండ్రులంటే ఎంతో భక్తి. నా ముందు నా తల్లిని మాటలంటే పోనీలే అన్నా గదా. అయినా నాకు నా తల్లిదండ్రులంటే ఎంతో భక్తి. నా ముందు నా తల్లిని మాటలంటే పోనీలే అన్న కదా అని సరిపెట్టుకున్నాను. కానీ నా తండ్రిని మాటలంటే ఎలా సహించగలను? అలాంటి వాడి దీవెనలందుకోవటం నాకు తగదు. మరోసారి ఆయన దగ్గరకు వెళ్ళమని మీరు నాకు చెప్పకూడదు. అంతేకాదు, మళ్ళీ మీరెన్నడూ ఆయనతో మాట్లాడకూడదు అంటూ ఎంతో ఆవేశంగా తన నిర్ణయం చెప్పేశాడు. అప్పటికి ప్రభాకరానికి అర్థమైంది తన కొడుక్కు పితృభక్తి ఉన్నదని, అది చాలా ఎక్కువ పాళ్లలో ఉన్నదనీను. కానీ ఆ పితృభక్తే వాడిని తండ్రి మాట వినకుండా చేయడంతో ఆ పితృభక్తికి సంతోషించాలో దుఃఖించాలో తెలియకుండా అయిపోయాడు. చివరకు గోపాలస్వామి సలహాను గుర్తు చేసుకుని ప్రభాకరం, ఆయన భార్య తమ తలతిక్కతనాలను తగ్గించుకుని సత్ప్రవర్తన వైపు దారిని మళ్లించుకున్నారు. దాంతో అటు వారి కూతురి కాపురము మెరుగైంది, ఇటు ప్రభాకరానికి వియ్యంకుడు ప్రకాశానికి స్నేహభావము ఏర్పడి రెండు కుటుంబాలు ఒకటయ్యాయి. సుదర్శనం పితృభక్తి మాత్రం ఎప్పటిలాగే కొనసాగుతున్నది. ఇప్పుడు ఆ పితృభక్తి తండ్రికి సంతోషాన్నిస్తున్నది. కథా సమాప్తం.